స్వామి లవణమే లేదు.
సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ అన్నదాత సుఖీ భవ.
అన్నదాత అన్నదాత షేక్ సల్మాన్ స్వామి సుఖీ భవ.
సుఖీ భవ. సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ.
కుటుంబ సభ్యులు సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.
వృత్తి వ్యాపారం సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.
అన్నదాత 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 స్వామి.
సుఖీ భవ. సుఖీ భవ. సుఖీ భవ.
నా పేరు సల్మాన్, మాది మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలము. కొత్తగూడ మండల కేంద్రానికి చెందినటువంటి నేను గత 4 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి రోజు, కార్తీక పౌర్ణమి మాసం, కార్తీక మాసంలోనే అయ్యప్ప మాల ధరించినటువంటి అయ్యప్ప భక్తులకు, అయ్యప్ప మాలధారలు వేసినటువంటి అయ్యప్ప స్వాములకు నేను కుల మతాలకు అతీతంగా, నా మతం ముస్లిం అయినప్పటికీ కూడా నా మతాన్ని నేను ప్రేమించుకుంటూ ఇతర మతాల మీద ఉన్నటువంటి గౌరవం మీద మరియు ప్రస్తుతం సమాజంలో మత సామరస్యాన్ని చెడగొట్టేటటువంటి ప్రయత్నంలో భాగంగా జరుగుతున్నటువంటి మత సామరస్యానికి ఎటువంటి ఇబ్బందులు రాకూడదనేటువంటి ఒక నేపథ్యంతో ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది. ఇది గత 3 సంవత్సరాల నుంచి నేను చేస్తున్నా. అందులో భాగంగానే అందరూ కూడా మా ఇక్కడ ఉన్నటువంటి గురుస్వాములు, మా వాసం వీరస్వామి గారు, మల్లెల వీరస్వామి గారు అందరూ కూడా సహాయ సహకారాలతో నేను ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా 4 సంవత్సరాలుగా చేస్తున్నాను. రానున్న రోజుల్లో కూడా దీన్ని ఇంకా పెద్ద మొత్తంలో కేవలం ఒక కొత్తగూడ మండలానికి పరిమితం కాకుండా గంగారం, గూడూరు జిల్లా వ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తారని ఆశిస్తూ, మనుషులంతా ఒకటైనప్పటికీ ఎవరి కుల సాంప్రదాయాలు, ఎవరి ఆచార వ్యవహారాలు వేరైనప్పటికీ మనమంతా కూడా మనుషులము. మత ఛాందస్సుతో ఈరోజు మనం మన మధ్య ఉన్నటువంటి బంధుత్వాలు ఎప్పుడు కూడా చెడిపోవద్దు. అందరం కూడా హిందూ ముస్లిం ఒకటే అని బాయ్ బాయ్ అనేటువంటి భావన అందరిలో ఉండాలి అనే కాన్సెప్ట్తో నేను ఒక కార్యక్రమాన్ని చేస్తాను.
కొత్తగూడ మండల కేంద్రంలో సల్మాన్ రిపోర్టర్ గారు మరి గత 4 సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వాములకు కార్తీక మాసంలో మాలలేసినటువంటి అయ్యప్ప స్వాములకు ఆ యొక్క సల్మాన్ గారు మరి భిక్ష అనేది ఏర్పాటు చేస్తున్నారు గత 4 సంవత్సరాల నుంచి. అతను ముస్లిం అయినప్పటికీ కూడా కుల మతాలకు తేడా లేకుండా ఎటువంటి ఉద్దేశం లేకుండా అందరినీ కలుపుకుపోయే గుణంతో ఈరోజు మరి అయ్యప్ప స్వాములకు భిక్ష పెట్టడం అనేది జరిగింది. ఇలాంటి వ్యక్తులు సమాజంలో ఉన్నారంటే చాలా మంచి విషయం అనేది మా అయ్యప్ప స్వాముల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇలాగే కొనసాగాలని కోరుతూ నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా భారీ మొత్తంలో పెద్ద ఎత్తున భిక్ష పెట్టడానికి కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే కుల మతాలకు తేడా లేకుండా మంచి మనలో ఒక మంచి వ్యక్తిగా మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి సల్మాన్ ఖాన్ గారికి మా యొక్క అయ్యప్ప సేవా సమితి కొత్తగూడ తరపున మరియు ఆ యొక్క అయ్యప్ప స్వామి దీవెనలు ఎప్పటికీ ఎల్లవేళలా ఆ యొక్క కుటుంబానికి ఉండాలి.